అండి. సాయి భక్తులకు బాధలన్న చీకట్లు తొలగి సంతోషమైన వెలుగునివ్వాలని సాయినాథుని కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ముందుగా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ల నుండి ఒక నెంబర్ని మనసులో అనుకోండి. బాబా వారి వారికి ఏ విధమైన పరిష్కారాలు చెప్తున్నారో చూద్దాం. నెంబర్ 1 అనుకున్న వారికి వాదోపవాదములు వలదు, గురువునందు విశ్వాసం ఉంచుము, అన్నీ చక్కబడును. వాదోపవాదం అంటే నీకా నాకానే గొడవలు మానేసి గురువునందు అనగా మీరు ఏ దేవుణ్ణి గురువుగా భావించారో ఆ దేవుడిపై ఆ గురువుపై విశ్వాసం ఉంచి చూడుము, అన్నీ చక్కబడునని బాబావారు తెలియజేశారు. నెంబర్ 2 కోరుకున్న వారికి బాబావారు ఇస్తున్న సమాధానం, గురువు దైవము లేకపోతే ఇలాగే ఉంటుంది. దురాభిమానాన్ని వదిలి శ్రీ సాయికి టెంకాయను సమర్పించి ధ్యానం చేయాలి. మన జీవితంలో గురువు లేకుంటే జ్ఞానం అనేది అభివృద్ధి చెందదు. ఆ విధంగా దారి చూపే గురువును దైవమును లేకపోతే మన జీవితం ఇలాగే ఉంటుంది. ఇలాగే అంటే ఎటు తోచని విధంగా ఉంటుంది. దురాభిమానాన్ని వదిలి శ్రీ సాయికి టెంకాయను సమర్పించి ధ్యానం చేయమని తెలియజేశారు. మూడో ప్రశ్న కోరుకున్న వారికి నా నామమును తలుచుకొనుచు 21 దినములు రోజుకి 11 మార్లు ప్రదక్షిణ చేయి, 2 రూపాయలు దక్షిణ ఇచ్చి ఒకరికి భోజనం పెట్టు, నీ సమస్య పరిష్కారం అవుతుంది. తండ్రి నామం తలుచుతూ 21 దినములు రోజుకి 11 మార్లు ప్రదక్షిణ చేయండి. గుడికి వెళ్ళనక్కర్లేదు, సాయిబాబా ఫోటో ముందు బాబా నామస్మరణ చేస్తూ 11 మార్లు ప్రదక్షిణ చేసి 2 రూపాయలు దక్షిణ ఇచ్చి ఒకరికి భోజనం పెట్టండి. ఈ విధంగా చేస్తే మీ సమస్య పరిష్కారం అవుతుందని తండ్రి తెలియజేశారు. ఓం సాయిరామ్.